ఓం అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనాథసమారంభం నాథయామునమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరాం. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. ప్రియా భగవద్బంధువులకు నమస్కారం. ఈరోజు మనం త్రిమతాచార్యుల ఒకరైనటువంటి శంకరాచార్య గారి గురించి కూడా సంధానం చేసుకోబోతున్నాం. జీవిత చరిత్ర, మాయ అంటే ఏమిటి? ఈ ప్రపంచమంతా కేవలం మిథ్య మాత్రమేనా? ఆదిశంకరులు భగవంతుడు అంటూ ఒకడున్నాడు అభిప్రాయాన్ని వ్యతిరేకించాడా? పై ప్రశ్నలకి శంకర ద్వైత వేదాంతాలకు సంబంధించిన మరెన్నో సందేహాలకు అతి సూటిగా సమాధానం లభిస్తాయి. ఆదిశంకరులు అనూయులకు అత్యంత ఉపయోగకరం, అమూల్యమైన విషయాలు తెలుసుకోవటం వెళ్దాం. ఆదిశంకరాచార్యులు కేవలం ముప్పై రెండు సంవత్సరాలు అల్ప జీవితంలో భారతదేశ సాంఘిక, మత, ఆధ్యాత్మిక ఆలోచన విధానాల్లో సమూలమైన మార్పును తీసుకొచ్చిన మహామేధావి, మహోన్నతమైన వ్యక్తి. ఆయన శాశ్వతమైన పునాది ఏర్పరిచిన మహోన్నతమైన ఆధునిక హిందూ మతానికి సమగ్రము, విస్తారము, విశ్వజనీ జనీనము అయిన శాశ్వత పునాదిని ఏర్పరిచిన మహోన్నత సంస్కర్త. తన అద్భుత మేధాశక్తి వలన, శాస్త్రీయ విజ్ఞాన దృక్పథాల వలన ఆయన ఆధునిక సమాజానికి ఎంతో దగ్గర వాడిగా కనిపిస్తారు ఇస్తారు. ఎందువల్లంటే ఆయన సర్వకాలీన విశ్వజన్య సమస్యల గురించి ఆలోచించారు. ఆనాడు ఆయన ఏ సమస్యలు విశ్లేషించి పరిష్కారాన్ని, సమాధానాలను సూచించారో అవన్నీ ఈనాడు కూడా యథాతథంగా ఉండటమే కాక ఆయన సూచించిన సమాధానాలు, పరిష్కారాలు పరిష్కారాలు కూడా ఆయన అన్వయిస్తాయి. అందువల్ల ఆయన ఆధునికులను కూడా ప్రభావితం చేయగలుగుతున్నారు. ఆయన ఉపనిషత్తులపై చేసిన వ్యాఖ్యానాలు, బ్రహ్మసూత్రాలు, భగవద్గీతను ఆయన రాసిన భాష్యాలు, వివేక చూడామణి, ఉపదేశ సహస్రం మొదలైన గ్రంథాలు ప్రతిపాదించిన అద్వైత వేదాంత సిద్ధాంతాలు బహుళాదరణ పొందటానికి కారణం అవన్నీ కూడా సాంకేతిక పరిభాషలో సులభంగా గ్రాహమైన ఆహ్లాదకరమైన పద్య గద్య రచన ఆచరణలో సాధ్యాసాధ్యాలను సూచించి అత్యున్నతమైన సాధన సాధించే సులభ మార్గం ఆవిష్కరించడమే. ఆయన రాసిన అసంఖ్యాక స్తోత్రాలు, శతకాలు వ్యక్తిలో భగవద్భక్తిని ప్రేరేపించి సత్యసాధన ద్వారా జీవన సాఫల్యాన్ని పొందటానికి మార్గదర్శకాలు అవుతాయి. శంకరులు మహోన్నతమైన తత్వదర్శి అయిన జ్ఞాని, వేదాంతి, పండిత పండితుడు, కవి, మహాకార్య గొప్ప సంస్కర్త, కార్యకర్త, నిర్వాహకులు, సమాజంలో స్థిరత్వాన్ని, నిబద్ధతను సాధించిన ఘనులు, నైతిక ఆధ్యాత్మిక విలువలను పునర్జీవింపజేసిన మహావ్యక్తి. భారతదేశానికి కాక యావత్ ప్రపంచానికి జ్ఞానజ్యోతిగా నుంచి ఈనాటికి జగద్గురువుగా కీర్తింపబడుతున్న మహనీయునికి అంజలి ఘటిద్దాం. అద్వైత వేదాంతం బోధకులు శ్రీ శంకరాచార్యుల వారు భారతదేశ వేదాంతాల్లో అగ్రగణ్యులు. ఆయన ఆలోచన సరళి ప్రతిభావంతమైనది. మహాశక్తియుక్తులను తత్వవేత్త, అమోఘమైన వాగ్వాద సమర్థుడు. ఈ రోజుల్లో పరస్పర వ్యతిరేక ధోరణులకు తెగమను సమాధానపరిచి నిరోధాత్మకములు హానికరములైన ఆలోచన ధోరణులు ఖండించి సనాతన ధర్మాన్ని ఉద్ధరించారు. మునిగిపోతున్న వైదిక సంస్కృతిని కాపాడి వేదాంత తత్వశాస్త్రాన్ని, శృతి హేతువాద సిద్ధాంతాన్ని సుస్థిర పునాదులపై ప్రతిష్ఠించారు. ఆయన జీవిత చరిత్రను, అద్వైత వేదాంతాన్ని శ్రద్ధగా పరిశీలిస్తే యావత్ ప్రపంచంలోచన పుటాలోచన వ్యవస్థకు శంకరులు చేసిన అపార సహాయ సహకారాలు అర్థమవుతాయి. ఈనాటికి ఆయన గురించి కట్టుకథలు, అసత్య ప్రచారాలు పటాపంచలైపోతాయి. శంకరాచార్యులు వేదం ఉదయస్పందన ఆకట్టుకున్నారు. అది జాతి ఉదయస్పందనే అంటారు స్వామి వివేకానంద. అదే స్పందన ఈనాడు భారతదేశ ఉదయంలో సజీవంగా నిలిచి ఉంది. శంకరులు మనకు దాన్ని గ్రహించే శక్తిని ఇస్తారు. అందువలన మనము స్పందించి ఆత్మానందాలలో మునిగి తేలవచ్చు అని శ్రీరామకృష్ణులు అంటారు.
అవును బాబా.
దేవుని ఆజ్ఞ లేకుండా ఎవరు ఇతరులు బోధించలేరని.
హలో. హలో.
జ్ఞానాన్ని పొందిన శంకరాచార్యుల వారు జ్ఞానాహంకారాన్ని అలానే ఉంచుకున్నారని, జ్ఞానాన్ని పొందిన తర్వాత శంకరాచార్యులు జ్ఞానాహంకారాన్ని అలానే ఉంచుకున్నారు.
వాడే.
అందువల్ల ఆయన మానవజాతి బోధించగలిగారు.
డాడీ వస్తుంది.
ఈ జ్ఞానాహంకారం ఆయన ప్రస్థానత్రయ రాసిన భాష్యాల్లో ప్రస్ఫుటంగా అగుపిస్తుంది. అస్ అసదృశ్యమైన ప్రస్థానత్రయ భాష్యాలు అద్వైత వేదాంతం, ప్రపంచ వేదాంతానికి మత ఆలోచన సాహిత్య అత్యున్నత శిఖరాలపై శాశ్వత స్థానాన్ని కల్పించి, అంతేగాక శంకరుల హృదయంలోని భక్తి అసంఖ్యాకమైన స్తోత్ర రూపంలో భారతీయ భక్తి సాహిత్యం నిలిచిపోయింది.
హలో. ఎక్కడున్నారు బాబా?
ఆయన బోధనలు మానవాళికి ఆధ్యాత్మిక పునరుజ్జీవంలో ప్రముఖ పాత్ర వహిస్తాయి. స్వస్తి. జై శ్రీరామ్.